శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి సొంత గృహ యోగం ఏ వయసులో ఏర్పడుతుంది, అద్దె గృహంలో ఉన్నవారికి సొంత గృహం ఏర్పడాలంటే ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా పరిశీలిద్దాం. అంటే కామన్గా పుట్టినప్పుడు ఉన్నటువంటి జన్మ జాతకంలో ఉన్నటువంటి యోగాలను బట్టి వాళ్ళకి గృహయోగం ఉందా, వాహన యోగం ఉందా, వివాహం, ఉద్యోగం ఇవన్నీ కూడా పుట్టిన జన్మ జాతకం బట్టి ఆధారపడుతుంటాయి. ఆ జాతకంలో ఉన్నటువంటి విషయాలు అంటే యోగాలకి ఆ దశలు వచ్చినప్పుడు అవి యాక్టివేట్ అయ్యి ఆ జాతకంలో ఉన్నటువంటి ఫలితాలు జాతకుడు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ఆ దశ వచ్చినప్పుడు ఆ యోగం వస్తూ ఉంటుంది. జాతకంలో కూడా యోగం ఉండాలి. ఇప్పుడు కామన్గా వృషభ రాశి వారికి కానీ వృషభ లగ్నం వారికి కానీ మామూలుగా వారి జాతక చక్రం కాకుండా కామన్గా ఉన్నటువంటి విషయం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాతక చక్రంలో కూడా వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి అది గృహం చిన్నదా పెద్దదా అన్నది వర్తిస్తూ ఉంటుంది. ఇప్పుడు వృషభ రాశికి శుక్రుడు అధిపతి. శుక్రుడు అధిపతి అంటేనే మనకి చిన్నప్పటి నుంచి కూడా ఈ రాశిలో కానీ ఈ లగ్నంలో జన్మించిన వారికి సౌకర్యవంతంగా జీవితం గడుస్తూ ఉంటుంది. స్వభావ సిద్ధంగా ఒక స్థిరపడినటువంటి కుటుంబంలోనే వీళ్ళు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అలాగే చిన్నప్పటి నుంచి కూడా అన్ని సదుపాయాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి అబ్బాయిల కన్నా అమ్మాయిలకి ఇంకా చాలా సౌకర్యవంతంగా చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే ఇదే రాశిలో చంద్రుడు కూడా ఉచ్చస్థానంలో ఉంటాడనమాట. అందువల్ల ఒకడు శుక్రుడు కూడా స్త్రీగ్రహం, చంద్రుడు కూడా స్త్రీగ్రహం అవడం వల్ల స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పడం తప్ప మగపిల్లలకి అనుకూలంగా ఉండదని కాదు. బట్ ఆ విధంగా బాగుంటుంది. బట్ వీళ్ళకి కంపల్సరీగా ఈ రాశి వారికి వాహన యోగం, గృహయోగం రెండూ కూడా జీవితంలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడు రెండు విధాలుగా ఉండాలి. ఒకటేమో ఏ జాతకుడికైనా వాడు జన్మించినటువంటి లగ్నాధిపతి బలంగా ఉంటేనే అతని యొక్క ఆరోగ్యం, అతని యొక్క ఉద్యోగం, గృహయోగం, సౌకర్యాలు ఇవన్నీ కూడా లగ్నాధిపతి బలాన్ని బట్టే మనకి వర్తిస్తుంటాయి. లగ్నాధిపతి బలహీనమైనప్పుడు జాతకంలో ఎన్ని యోగాలున్నా, పెద్దవారు ఎంత సహకరించినా, ఆఖరికి సాక్షాత్ తండ్రి గారే ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉన్నా కూడా వీడికి ఏమీ వర్తించవు, ఏమీ చేయలేడు. అందువల్ల లగ్నం బలంగా ఉంటేనే జాతకుడు బలంగా ఉండగలడు. కాబట్టి శుక్రుడు బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉండాలంటే మనకి సింబాలిక్గా మనకు అర్థమవుద్ది. చిన్నప్పటి నుంచి సౌకర్యాలు హ్యాపీగా ఉన్నాయి, మంచి బట్టలు ధరిస్తున్నాడు, అలాగే ఎంతో కొంత ఒంటి మీద ఏంటంటే ఏదో గోల్డ్ ఆభరణాలు ఉన్నాయి, తల్లిగారు హ్యాపీగా ఉన్నాడంటే శుక్రుడు బలంగా ఉన్నట్టే సింబాలిక్గా. కానీ జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నాడంటే స్వక్షేత్రాల్లో ఉండడం కానీ, అంటే వృషభంలో కానీ, తులలో కానీ, మీనరాశిలో ఉచ్చులో కానీ ఉన్నప్పుడు చాలా బలవంతుడు అవుతాడు. అలాగే శుక్రుడు మిత్రగ్రహాలతో కలిసినప్పుడు, శనితో కలిసిన, బుధుడితో కలిసిన మంచి బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి సూర్యభగవానుడికి ఎప్పుడు కూడా రవి 45 డిగ్రీల పరిధిలో మాత్రమే ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. అది 45 డిగ్రీలు దాటి ప్రయాణించిన, అలాగే 12 డిగ్రీలు దగ్గరగా పడిన, 12 డిగ్రీలు, 10 డిగ్రీలు, 9 అంటే ఒక 12 డిగ్రీల లోపు రవికి దగ్గరగా ఉంటే శుక్రుడు కంబస్ట్ అవుతాడు అనమాట. దాన్ని శుక్రమౌఢ్యం అంటారు. పుట్టినప్పుడు ఈ శుక్రుడు బలహీనం అవడం వల్ల కూడా ఈ సౌకర్యాలు అంటే గృహ సౌకర్యం తక్కువగా ఉంటుంది. సో ఆ విధంగా శుక్రుడు బలంగా ఉంటూ చతుర్థాధిపతిగా ఉన్నటువంటి భావం అంటే చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి. ఒకవేళ భావంలో అయిన గ్రహాలు చూస్తుంటే అవి అంటే ఇప్పుడు వీళ్ళకి చతుర్థ భావాధిపతి సూర్య భగవానుడు, రవి గ్రహం, రవి బలంగా ఉండాలి. రవి ఎప్పుడు కూడా బలంగానే ఉంటాడు, అంటే జాతకంలో బలంగా ఉండాలి. అంటే ఎక్కడ ఉండకూడదు, 6, 8, 12లో ఉండకూడదు. దాని తర్వాత ఏంటంటే పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు, ముఖ్యంగా శత్రుగ్రహాలతో కలిసి ఉండకూడదు అనమాట. అంటే రాహుతో కానీ, కేతువుతో కానీ, శనితో కానీ కలిసి ఉన్నప్పుడు ఆలస్యం అవుతుంటుంది. అంటే రావటం అయితే వస్తుంది కానీ కొంచెం చేసే ప్రయత్నం ఆలస్యం అవుతుంటుంది. సో అటువంటి చతుర్థాధిపతిగా రవి బలంగా ఉంటూ మరి శుక్రుడు కూడా బలంగా ఉంటే వీళ్ళకి గృహయోగం కంపల్సరీగా ఉన్నట్టే. అలాగే చతుర్థ భావాన్ని శుక్రుడు వీక్షించిన, కుజుడు వీక్షించిన, గురువు వీక్షించిన, అంటే ఏదో గ్రహం వీక్షిస్తే ఆ కారకత్వాల ద్వారా గృహయోగం కూడా ఏర్పడుతుంటుంది. మరి వాస్తుపరంగా ఆలోచించే ఈ భావంలో మనకి వృషభ రాశిలో లేదా వృషభ లగ్నంలో కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఉంటాయి. కృత్తిక నక్షత్రం వారు 2, 3 పాదాల్లో ఎందులో జన్మించినా కూడా వారు ఎర్లీగానే ఉద్యోగంలో చేరి తొందరగానే గృహయోగం ఏర్పడుతుంది ఈ రాశి వారికి. కంపల్సరీగా కృత్తిక నక్షత్రం వారు అంటే నక్షత్రాధిపతి రవి, చతుర్థాధిపతి. దాంతో ఏంటంటే వీళ్ళు తొందరగానే చదువు పూర్తి చేస్తారు, తొందరగానే స్కిల్స్ వస్తాయి, తొందరగానే జాబ్లోకి వచ్చేది. ఇంచుమించు 26, 27 సంవత్సరాలకి సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిన వెంటనే గృహ నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది. దాని తర్వాత ఎందుకంటే రవి దశ 4.5 సంవత్సరాలు ఇక్కడ ఒకటో పాదం లేదు కాబట్టి, దాని తర్వాత వచ్చినటువంటి చంద్రమాదశ 10 సంవత్సరాలు 16.5, దాని తర్వాత వచ్చినటువంటి కుజుడు 23, 24 సంవత్సరాలకి మొత్తం హ్యాపీ. నాలుగో దశ రాహు దశ కాబట్టి అంటే నాలుగో దశలోనే గృహయోగం ఏర్పడుతుంది. అది ఏ దశ అవనమండి, నాలుగో దశలోనే గృహయోగం ఏర్పడుతుంది కాబట్టి ఇంక 24వ సంవత్సరం తర్వాత ఈ రాశి వారికి మరి ఇంకా 18 సంవత్సరాలు ఉంటాడు రాహు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సాధారణంగా వృషభ రాశి వారికి ఒక ఇండిపెండెంట్ హౌస్ లాంటిది, ఒక లగ్జరీ హోమ్ లాంటిది ఉండాలి తప్ప ఇరుకు సందుల్లోనూ చిన్న చితక గృహాలు ఏదో మామూలుగా చిన్న చిన్న ఏదో 100 గజాల్లో 70 గజాల్లో స్థలాలు వీటికి స్థలాలు ఉపయోగపడవు. అసలు 1000 గజాల లోపు 1500 లోపు గజాలు ఇళ్ల స్థలం అంటే వీళ్ళకి నచ్చదు. మంచి పోస్ట్ అయినటువంటి ఇండిపెండెంట్ హౌస్ కానీ మంచి లగ్జరీ ఫారంలో లగ్జరీ అపార్ట్మెంట్ ఉండాలి. అటువంటి వాటికి తొందరగానే ఎక్వైర్ చేసుకుంటారు. కొంతమందికి అయితే వాళ్ళకి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించడం వల్ల ఎంబటనే వాళ్ళకి ప్రభుత్వ గృహం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి. అలాగే రోహిణిలో జన్మించిన వారికి కూడా కంపల్సరీ గృహయోగం ఉంటుంది. అయితే వాళ్ళు సొంత ఊర్లో కాకుండా వేరే ఊర్లో మైగ్రేట్ అవ్వడం జరుగుతుంటుంది రోహిణి నక్షత్ర జాతకులు. రోహిణి 10 సంవత్సరాలు, మృగశిర 7, 17, దాని తర్వాత వచ్చిన రాహు. సో రాహు లాంగ్ టర్మ్ ఉన్న పెద్దగా ఈ రాశి వారికి అంత ఉపయోగం వెయిట్ చేయక్కర్లేదు. వీళ్ళకి కూడా తొందరగానే మరి చంద్రుడు కాబట్టి మరి 28వ సంవత్సరంలో కానీ 31వ సంవత్సరంలో కానీ గృహయోగం ఖచ్చితంగా ఏర్పడుతుంది. సో అలాగే అద్దె గృహంలో కొంతమంది ఉంటూ ఎంత ప్రయత్నం చేసినా కూడా గృహం సమకూరదు, అలాగే అప్పు కూడా దొరకదు. అటువంటి వారు ముఖ్యంగా ఈ రాశివారు సొంత గృహం ఏర్పడాలంటే తూర్పు వైపు, తూర్పులో ముఖ్యంగా ఆగ్నేయం వైపు దోషం లేకుండా చూసుకోవాలన్నమాట. అంటే వాళ్ళు నివసిస్తున్న గృహంలో ఆగ్నేయ దోషం ఉంటే, ఆగ్నేయ దోషం ఉండడం వల్ల శుక్రుడు వీక్ అవుతాడు అనమాట. అంటే వృషభ రాశికి శుక్రుడు కాబట్టి వీక్ అవడం వల్ల వారికి గృహయోగం లభించదు. పైపచ్చి స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే తూర్పు అనుకూలంగా ఉంటే మరి రవి యాక్టివేట్ అయ్యి చతుర్థ భావం యాక్టివేట్ అయ్యి తొందరగా గృహం సమకూరే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అది చూడడం. తరచూ పనులు వాయిదా పడుతున్నాయి, మనకి ఎంత తిరిగినా ఒక 2-3 సంవత్సరాలు బట్టి ఇల్లు ఎదుగుతున్నాం దొరకడం లేదు అనుకుంటే వాయు దోషం అంటే ఉత్తరానికి రెండో వైపు వాయువు అంటే ఉత్తర వాయువులో దోషం ఉన్నా కూడా ఇల్లు దొరకవు, అప్పు కూడా సమయానికి లభించక పోస్ట్ పోన్ అవుతుంటాయి. అంటే వాయు దోషం అంటే ఈ విధమైన దోషాలు ఏమన్నా ఉంటే అవి సరి చేసుకొని ముఖ్యంగా వృషభ రాశి వారి గృహయోగం కావాలంటే సూర్య భగవానుడిని పూజించుకోవడం, సూర్య భగవాన్ని గట్టిగా పూజించుకొని ఆదివారం నియమంగా ఉంటూ వెండితో తయారు చేసినటువంటి రాగితో తయారు చేసినటువంటి సూర్య భగవాను విగ్రహం తూర్పు వైపు పెట్టుకొని పొద్దున్న లెగ్గానే ఒకసారి అంటే తూర్పు గోడకి అది ఫిక్స్ చేయాలన్నమాట. ఈ సూర్య భగవానుడి కాపర్ విగ్రహం చూసి రోజు పొద్దున్న ఒకసారి ఆ విగ్రహానికి నమస్కారం చేసుకున్నా, డైరెక్ట్గా సూర్య భగవాన్ నమస్కారం చేసుకున్నా తొందరగా మీకు గృహయోగం ఏర్పడుతుంది. అలాగే మరి ఇంకా అభివృద్ధికరంగా ఉండాలనుకుంటే ఓవరాల్గా వృషభ రాశి వారికి ఐశ్వర్యాన్ని ఇచ్చే అమ్మవారు లక్ష్మీ అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ చదువుకోవడం, శుక్రవారంలో నియమంగా ఉంటే కంపల్సరిగా ఈ రాశి వారికి ఐశ్వర్యంతో పాటు గృహయోగం కూడా ఏర్పడుతుంది. సాధారణంగా వీళ్ళకి ఒక గృహం అంటూ ఏర్పడితే దాని తర్వాత 2-3 గృహాలు ఏర్పడే సూచనలు ఉంటాయి కాబట్టి వీళ్ళకి చాలా హ్యాపీగా సౌకర్యవంతంగా కంపల్సరిగా గృహయోగం ఏర్పడుతుంది. నేను చెప్పిన సందర్భాల్లో చెప్పిన నియమాలు పాటించుకుంటే కంపల్సరిగా ఏర్పడుతుంది. స్వస్తి.